హలో అండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ అడిగిన వెంటనే చాలా సింపుల్గా చపాతీలాగా కాకుండా, అంటే మనం చపాతీ చేయడానికి చపాతీ కర్రతో స్టిక్తో మనం ఒత్తుకుంటాం కదా, ఆ పని లేకుండా చాలా ఈజీ పద్ధతిలో Egg paratha చేసుకోవచ్చండి. అది అలా నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను ఒక గిన్నె తీసుకొని అందులో నాకెంత పరోటా కావాలో అంత పిండి అయితే నేను కలుపుకుంటున్నాను. దీనికి మెజర్మెంట్స్ అంటూ ఏమీ లేవు, కాకపోతే అరకప్పు వేసుకున్నాను. దానికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకొని నీళ్లు పోసి ఉండలు లేకుండా మజ్జిగ కవ్వంతో చిలకరించుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోని అవసరం లేదండి. అట్టు వేసుకుంటున్నాను చూసారా, ఆ విధంగా మెత్తగానే, అంటే కొంచెం నీళ్ళలాగానే కలుపుకోవాలి. నేను చూపిస్తాను ఎంత నీళ్ళలా కలుపుకోవాలో కూడా. మామూలుగా అయితే పరోటా అంటే చపాతీలాగే పిండి గట్టిగా ఒత్తుకొని నానబెట్టుకొని ఆ తర్వాత మనం కర్రతో పలసగా పాముకుంటాము. దీనికి అలా ఉండదన్నమాట. ఇది నీళ్ళలాగే అట్టుపిండిలాగా దోశ పిండి ఎలా కలుపుకుంటాం ఆ విధంగానే కలుపుకోవాలి. కలుపుకొని చాలా ఈజీగా కొత్త వారైనా కానీ చేయొచ్చండి. తెలియని వాళ్ళు అంటే వంట చేయడం రాకపోయినా కానీ Egg paratha ఒక్కటే చాలా ఈజీగా చేయగలం మనం, రాని వాళ్ళైనా కానీ అంత ఈజీగా ఉంటుందండి. ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఇగోండి ఇలా ఉండాలి, ఈ మాత్రం పలసగా ఉంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టుకొని గరిటెతో చూపిస్తానని చూసారు కదా. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని స్టవ్ మీద అది పక్కన పెట్టండి, ఒక మూత పెట్టేసి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి తీసుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3, అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మంట హైలోనే పెట్టుకోండి, సిమ్లో ఏం అవసరం లేదు. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది పసుపు వేసుకోవాలండి. దాని తర్వాత సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసేయండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి, అయినా ఎగ్ కాబట్టి మనకి ఉండాలి, కారం ఉంటేనే నాన్ వెజ్కి బాగుంటుంది. అందుకని ఇప్పుడు ఇదంతా బాగా మెత్తగా నూనెలో ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. దగ్గరే ఉండి కలుపుతూ ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మంచి రంగు వచ్చేంత వరకు మనకి స్మెల్ కూడా తెలిసిపోతుందండి. ఇప్పుడు అలా బాగా ఏగింది అనుకుంటే మీరేం చేయాలంటే గుడ్లు ఒక్కొక్క గుడ్డే కొట్టండి ఎప్పుడైనా కానీ. అన్ని గుడ్లు ఒకే గిన్నెలో కొట్టేస్తే ఏ గుడ్డు పాడైపోయినా గుడ్లన్నీ పాడైపోతాయి మనకి. అలా కాకుండా ఎన్ని గుడ్లైనా కానీ ఒక్కొక్క గుడ్డు ఇలా ఈ విధంగా గిన్నెలో కొట్టి మీరు వేసుకున్నారంటే పాడైపోయింది అనుకోండి గుడ్డు, ఆ ఒక్క గుడ్డే పడేస్తాం మనం. అలా కాకుండా అన్నీ కలిపి కొట్టేసామంటే మొత్తం పడేయాల్సి వస్తుంది, అంతే కదా.
లోపల ఏ గుడ్డు పాడైపోయిందో మనకు తెలియదు కదా, అందుకని. ఇప్పుడు ఇలా 3 గుడ్లు అయితే నేను వేసుకున్నాను. ఆ గుడ్లు వేసుకున్న తర్వాత బాగా ఒకేసారి స్పీడ్గా కలిపేసేయండి. చిన్న ముక్కలు కావాలంటే, లేదు కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కావాలనుకుంటే కొంచెం స్లోగా కలపండి. ఇక్కడ మనం కలిపిన దాన్ని బట్టే మనకి పొరడు అన్నది చిన్నవా పెద్దవా అన్నవి వస్తూ ఉంటాయండి. స్పీడ్గా కలిపితే చాలా చిన్నవి వస్తాయి, ఎంత చిన్నవి కావాలన్నా వస్తాయి మనకి. కానీ మా ఇంట్లో బాగా పెద్ద పెద్దగా ముక్కలు ఉంటేనే తింటాము ఇష్టంగా, పొరడైనా కానీ. చిన్న చిన్నగా ఉంటే ఏంటో పెద్దగా అంటే నచ్చదు, బాగోదు. కానీ ఇప్పుడు చేసే పరోటాకి, ఈ పరాటాకి మనం ఇప్పుడు ఎగ్ ఇలా చిన్న చిన్న ముక్కలుగానే చేసుకోవాలి, పెద్దగా ఉండకూడదు, బాగోదు. అందుకని ఇప్పుడు మీకు కావాలంటే మసాలా వేసుకోండి. మసాలా పొడి నేనైతే వేయట్లేదు. మసాలా పొడి కొంచెం మసాలాలు తగ్గిద్దాం అన్న ఉద్దేశంతో పెద్దగా వేయట్లేదండి ఈ మధ్యన. వేయకపోయినా కానీ మనం చేసుకునే దాన్ని బట్టి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. ఒక అంటే దోశ పెనంలా కాకుండా కొంచెం లోతుగా ఉంటుంది చూసారా పెనము, ఇలాంటి పెనం తీసుకోండి. తీసుకొని ఆయిల్ చిన్నది చాలా లిటిల్గా అంటే ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే వేసి పెనం బాగా వేడెక్కిన తర్వాత ఇది అట్టులాగే 2 స్పూన్లు వేసుకొని దాని మొత్తానికి అంటుకున్న తర్వాత ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోండి. చేయి మనం టచ్ చేస్తే మన చేతికి పిండి అంటకూడదు, అలా ఉన్నది చూసుకొని ఇప్పుడు రెండో సైడ్ కూడా మీరు తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత మాత్రం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనం తయారు చేసుకున్న కోడిగుడ్డు పొరడు ఉంది కదా, అది ఇందులో వేసి ఒక సైడు మడవండి. మడిచి చివర్లో ఉంది చూసారా, దాన్ని గరిటెతో కొంచెం అదిమితే బయటికి పొరడు బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని చుక్కల ఆయిల్ వేసుకొని అటు ఇటు రెండు సైడ్ల కూడా ఎర్రగా కాల్చుకోవాలి, చపాతీ కాల్చుకున్నట్టుగా. ఇలా చేస్తే మీకు అంటే చాలామందికి డౌట్ రావచ్చు, ఇది పరాటా ఏంటి అని. లేదండి, ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ మనకి పిండి అన్నది చేతికి అంటుకోకూడదు. అంటుకోకుండా ఉంటే ఇది మాత్రం చక్కగా వస్తుందండి. Egg paratha చాలా బాగుంటుంది. నేను గోధుమ పిండి చేశాను, మీకు ఇష్టం లేదనుకోండి మైదా పిండితో చేయండి. మైదా పిండితో చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ మైదా పిండి తినడం కొంచెం ఇబ్బంది కాబట్టి నేను దాని జోలికి పోకుండా గోధుమ పిండితోనే చేశాను. నాకైతే మాత్రం చాలా బాగా Egg paratha ఎలా ఉందో సేమ్ అట్లానే వచ్చిందండి. ఎవరైనా కానీ చక్కగా చేసుకోవచ్చు. నేను కట్ చేసి కూడా చూపిస్తాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. పోనీ చెడ్డగా అయినా మంచిగా అయినా అంటే ఎలా ఉందని మీ అభిప్రాయం కూడా తెలుస్తుంది కదా నాకు, అందుకని చెప్పి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేస్తే లోపల చక్కగా ఉడుకుతుందండి, పొరలు పొరలాగా వస్తుంది కూడా. ఒకసారి చూడండి, చూసి ట్రై చేయండి. నచ్చితే షేర్, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.